తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు, నాయకురాలకి, ఉద్యమకారులందరికీ ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, నిన్న కోదండరాం సార్ గారి కార్యాలయంలో ఉద్యమ సంఘాల సమన్వయ కమిటీ హాజరు కావడం జరిగింది. దాంట్లో చేసుకున్న తీర్మానాలు ఏంటంటే ప్రతి సంఘం నుంచి ముగ్గురిని, అదేవిధంగా చిన్న సంఘం నుంచి ఇద్దరిని తీసుకోవడం అని చెప్పడం జరిగింది. అయితే ప్రధానంగా సార్ చెప్పడం ఏంటంటే ఈ యొక్క సమన్వయ కమిటీ ఎటువంటి కార్యాచరణని ఇవ్వదు. అంటే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి మొట్టమొదటిగా పనిచేస్తున్న సంఘాలని కోఆర్డినేట్ చేయడం కోసం, పిలిచి మాట్లాడడం కోసమే, కానీ ప్రత్యేక కార్యాచరణ అంటూ ఈ యొక్క సమన్వయ కమిటీకి ఏం లేదని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరి సంఘం వాళ్ళ కార్యాచరణని యథావిధిగా కొనసాగించుకోవాలని చెప్పడం జరిగింది. మరియు ఈ యొక్క సమన్వయ కమిటీ ద్వారా మొట్టమొదటిగా లేఖలు ఇవ్వటం జరుగుతుందని చెప్పడం జరిగింది. అంటే ఎమ్మెల్యేలకి, మంత్రులకి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి లేఖలు ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా డిసెంబర్ 3న శ్రీకాంతాచారి గారి విగ్రహం వద్ద అక్కడ కార్యక్రమం ఉంటుందని చెప్పడం జరిగింది. ఇది కార్యాచరణ. అంతేగాని పర్టికులర్గా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి, అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉద్యమకారులు పోటీకి నిలబడుతున్నారు, స్పష్టమైన ప్రకటన ఇవ్వకపోతే అనే ప్రభుత్వాన్ని తెలియజేద్దామంటే కొంత సారు సమన్వయం పాటించాలని చెప్పడం జరిగింది. సరే, మీ యొక్క సంఘాల ద్వారా మీరు ఒత్తిడిని పెంచుకోవచ్చు అని కూడా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మరీ ముఖ్యంగా సమన్వయ కమిటీలో ముగ్గురు సభ్యులు మన దాంట్లో అది తాత్కాలికమే, అది ముగ్గురు రాసినా ఎవరైనా దానికి అనుగుణంగా పోవచ్చు. అదేవిధంగా ప్రత్యేక కార్యాచరణ కూడా ఏం లేదు, కేవలం లేఖలు ఇవ్వటమే. కాబట్టి దయచేసి ఎవరు కూడా సమన్వయ కమిటీలో మా పేర్లు మా పేర్లని ఇది ఏదో ప్రభుత్వం అధికారికంగా ప్రకటించిన కమిటీ కాదు, దయచేసి అర్థం చేసుకోండి. కొంతమంది సమన్వయ కమిటీలో మా పేర్లు మా పేర్లు అంటున్నారు, అది ప్రత్యేకంగా ప్రభుత్వం నియమించిన కమిటీ కాదు. జస్ట్ సంఘాల తరపున సమన్వయం అంటే ఉమ్మడి కార్యాచరణ తీసుకున్నప్పుడు కోఆర్డినేట్ చేసుకోవడానికి అవసరం మాత్రమే. కాబట్టి ఇలా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం డిసెంబర్ 9 లోపు ప్రభుత్వము ఉద్యమకారులకు ఇచ్చిన హామీల అమలు ప్రారంభించాలని ఒత్తిడి పెంచడానికి కార్యాచరణ ప్రకటిస్తున్నాం. ఇంకా మీ సూచనలు కూడా ఇవ్వండి. కార్యాచరణ ఏంటంటే రేపు 18వ తారీఖు నుండి ముఖ్యమంత్రి గారికి, మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, ఎంపీలకి లేఖలు ఇవ్వబోతున్నాం తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరపున. అదేవిధంగా డిసెంబర్ 30 తారీఖున ప్రజా సంఘాలని, అన్ని రాజకీయ పార్టీలు పిలిచి రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్ణయిస్తున్నాం. అదేవిధంగా డిసెంబర్ 3న శ్రీకాంతాచారి గారి వర్ధంతి సందర్భంగా ఉప్పల్లో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాట్యూ నుండి ఎల్బీ నగర్లో ఉన్నటువంటి శ్రీకాంతాచారి గారి విగ్రహం వద్ద వరకు శ్రీకాంతాచారి ఉద్యమ స్ఫూర్తి పాదయాత్రని మనము నిర్వహించబోతున్నాం తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ద్వారా. కాబట్టి ఈ మూడింటిని గమనించండి. గత 8 సంవత్సరాలుగా ఉద్యమకారుల ఫోరం నిరంతరం మనందరం పనిచేస్తుంది, మీ అందరికీ తెలుసు. ఇదే స్ఫూర్తితో మనము డిసెంబర్ 9 లోపు ఉద్యమకారులకు ఇచ్చిన హామీల అమలుపై స్పష్టమైన ప్రకటన రావటం కోసం మన కార్యాచరణని సిద్ధం చేస్తున్నాం. ఇంకా ఏమైనా చేస్తే మీరు సూచనలు సలహాలు ఇవ్వండి. దయచేసి కొంత యాక్టివ్గా ఉండాల్సిందని కూడా అందరికీ చెప్తున్నాం. దయచేసి అందరు కూడా ఈ యొక్క కార్యాచరణని తీసుకొని మీ మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, మంత్రులు కానీ, మీ నియోజకవర్గాలు ఉన్న ఎవరైనా కానివ్వండి, అందరికి కూడా నేను ఆ లేఖను కూడా మీకు గ్రూపులో పెడతా. అది తీసుకొని మీ యొక్క హోదాలు పైన రాసుకొని లేదా ప్రింట్అవుట్ తీసుకొని అందరికి కూడా ఇవ్వాల్సిందిగా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా 30 తారీఖున హైదరాబాద్ జరిగే రౌండ్ టేబుల్ సమావేశాన్ని కూడా సిద్ధంగా అండి. ఇంకా మీ జిల్లాల్లో మీరు ఏమైనా కార్యాచరణ పెట్టుకుంటే చెప్పండి, రాష్ట్ర కమిటీ కూడా వస్తుంది. దయచేసి అందరూ కూడా దీన్ని సీరియస్గా తీసుకోండి. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన రాకపోతే ఉద్యమకారులు సిద్ధంగా ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం పోటీ చేయడానికి. ఎందుకంటే దాదాపు తెలంగాణ వచ్చి 14 సంవత్సరాలుగా 12 సంవత్సరాలు అయిపోతుంది. 10 సంవత్సరాలు పూర్తిగా నిర్లక్ష్యం కాబట్టడం, అదేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చి కూడా 2 సంవత్సరాలు కాబోతుంది డిసెంబర్ 9th వస్తే. కాబట్టి మనము ఇప్పటి వరకు కొంత సమన్వయంతో ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ మోడ్లోనే అడుగుతున్నాం. కానీ మరి 2 సంవత్సరాలు కాబోస్తుంది, అనేక ఉద్యమకారులు మన కళ్ళ ముందే చనిపోతున్నారు. కాబట్టి మనము మన యొక్క కార్యాచరణని కొంత మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం మీద ఇంకా ఒత్తిడి పెంచాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వానికి మనం ఇప్పటివరకు బతిలాడుతూనే ఉన్నాం. కాబట్టి మళ్ళీ ప్రభుత్వానికి మనం ప్రజాప్రతినిధి లేఖలు ఇచ్చేటప్పుడు కూడా ఒకటే చెప్పండి, సార్ ఇదే లాస్ట్ మీకు విజ్ఞప్తి చేయటం, మరి చేయకపోతే మరి కేసీఆర్ని ఏ విధంగా ఆ రోజు ఉద్యమకారులు బుద్ధి చెప్పిర్రో మరి రేపు రాబోయే రోజుల్లో కూడా అదే చెప్పడానికి సిద్ధమవుతారు. దయచేసి ఆ పరిస్థితిని మీరు తెచ్చుకోవద్దని కొంచెం గట్టిగానే చెప్దాం. కాబట్టి ఇది తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కార్యాచరణ. కాబట్టి అందరు కూడా సిద్ధం కావాల్సిందిగా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఈ యొక్క కార్యాచరణని 18వ తారీఖు నుంచి ప్రారంభించుకుందామని, అదేవిధంగా మీ జిల్లాల్లో ఇంకా రౌండ్ టేబుల్ సమావేశాలు కానీ ఇంకేమైనా సమావేశాలు పెట్టాలనుకుంటే మీరు చెప్పండి. మన రాష్ట్ర కమిటీ తరఫున కొంచెం పెద్ద ఎత్తున చేద్దాం. కాబట్టి ఈ కార్యాచరణకి అందరూ కూడా సిద్ధం కావాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.